మానవ హక్కుల కోసం నిరంతరం పోరాటం చేసి, అలాగే స్త్రీ యొక్క సమాన హక్కుల కోసం కూడా నిరంతర పోరాటం చేసి, బలహీన బడుగు వర్గాల కోసం కూడా వారు పైకి వచ్చి అందరితో సమానంగా ఈ భూమి మీద బతికిన రోజే సరైనటువంటి స్వతంత్రం వచ్చినట్టుగా భావించిన వ్యక్తి అతి గొప్ప మేధావి అయినటువంటి బాబారావు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన నిజామాబాద్ నడిబొడ్డులో ఉన్నటువంటి అంబేద్కర్ గారి విగ్రహానికి నేను, అలాగే మా మాజీ నుడా చైర్మన్ ప్రభాకర్ గారు, అలాగే మా టౌన్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు శిల్పరాజన్న గారు, సీనియర్ నాయకులు దండుశేఖర్ గారు, ఇంకా చాలా మంది ఇక్కడ మా కార్యకర్తలు, మా అభిమానులు అందరు కూడా వచ్చారు. మేమంతా కూడా కలిసి బీఆర్ఎస్ పార్టీ తరఫున మరి ఘనంగా ఆయన పూలమాలలు అర్పించి నివాళులు అర్పించడం జరిగింది. మరి ఏదైతే అంబేద్కర్ గారు బతుకున్నన్ని రోజులు కూడా భారత రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి ఆయన ఆయన ఎన్నో ఆశయాలతోని కేవలం రచించిన తర్వాత పక్కకు పెట్టడమే కాకుండా ఆయన బతుకున్నన్ని రోజులు కూడా అదే ఆశయాల మీద నడుస్తూ ప్రతి ఒక్కరు కూడా దాన్ని ఒక భగవద్గీతలాగా భావించి, మరి ఎందుకంటే అందులో మన బాధ్యతలు, మన హక్కులు అన్నీ కూడా రూపొందించి మన చేతికి అందించారు. ఎందుకంటే అప్పుడున్నటువంటి ఏవైతే అసమానతలు ఉన్నాయో, బడుగు బలహీన వర్గాలు ఎలా అయితే అణిచివేతలు ఉన్నాయో వాటన్నిటి కూడా తొలగించి అందరూ కూడా సమానంగా బతికిన రోజు సరైనటువంటి స్వతంత్రం వచ్చినట్టుగా భావించారు. కాబట్టి మరి ఇవన్నీ కూడా నేనే కాదు, మనమందరం కూడా అది పై స్థాయి కులవర్గం అయినా సరే, కింది స్థాయి వాళ్ళైనా సరే అందరూ కూడా వాటిని సరైనటువంటి మార్గంలో అందరు కూడా నడిచిన రోజే సరైన స్వాతంత్రం వచ్చింది. అందుకే ఆ రాజ్యాంగాన్ని మీకు అప్పచెప్తున్నాను, మీరందరూ కూడా దీనిలో ఉన్నటువంటి బాధ్యతలు కూడా నెరవేర్చాలి. అలాగే హక్కులతో పాటు సరైనటువంటి స్వేచ్ఛను కూడా తీసుకొని మీరంతా ముందుకెళ్లాలని అని ఏదైతే మనకు అందించారో అదే ఆశయాల మీదుగా మనం కూడా నడిచి మన భారతదేశాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లే ఆ ఆశయాలను బతికించాలని చెప్పేసి ఈరోజు మనం అందరం కూడా గట్టిగా సంకల్పించుకున్నట్టే తప్పకుండా మనమంతా కూడా భారతదేశాన్ని ఇంకా పైకి తీసుకెళ్లి అందరితో పాటు సరి సమానంగా నంబర్ వన్ స్థాయిలో ఉంచగలుగుతామని చెప్పేసి తెలియజేస్తూ మరొక్కసారి నూట ముప్పై నాలుగో జయంతి సందర్భంగా బాబా సాహెబ్ అంబేద్కర్ గారికి ఘనంగా నివాళులు అర్పిస్తూ ఆయన జయంతికి అందరు కూడా ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తాను. జై భీమ్, జై భీమ్.